ఫ్రెండ్స్, nellore గాంధీబొమ్మ సెంటర్ అండి. గాంధీబొమ్మ సెంటరు ఇటువైపు చూస్తే trunk road, Shivaji centre. Hi friends, welcome back to soujanyakiran vlogs. Last video Hyderabad నుంచి nellore వచ్చానండి. ఆ వీడియో మీకు అప్లోడ్ చేశాను. ఈ వీడియో nellore నగర స్వతంత్ర పార్కు గాంధీబొమ్మ సండే మార్కెట్ పక్కనే ఉంటుంది. మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటే వచ్చాను, ఫిబ్రవరి ఇరవై మూడు. సో ఈ పార్కు నేను నైంటీస్లో హైదరాబాద్లో వెళ్ళకముందు నెల్లూరులో ఉండేవాడిని. ఈ పార్కుకు తరచూ వస్తుండే వస్తుండేవాళ్ళం. అప్పటికి ఇప్పటికీ చాలా తేడా ఉందండి. ఇప్పుడు చాలా రెన్యువేట్ చేశారు. అప్పట్లో చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఈ పార్కులో కండక్ట్ చేస్తుండేవాళ్ళు, వాకింగ్కి పెద్దవాళ్ళు వచ్చి చేస్తుండేవాళ్ళు. ఇప్పుడు మాత్రం ఈ పార్క్ రెన్యువేట్ చేసిన తర్వాత చాలా బాగుంది. ఈ ఎక్సర్సైజ్ ఇవి పెట్టారు ఫిట్నెస్ కోసం. సో మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ టైంలో ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నారు కొంతమంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఎక్సర్సైజ్ చేయడం చాలా మంచిది. మానసిక ప్రశాంతత కోసం, ఈ బాడీ ఫిట్నెస్ కోసం ఎక్సర్సైజ్ చాలా మంచిది, మరియు వాకింగ్ చాలా మంచిది. సో పార్క్ చాలా సుందరంగా ఉంది. అప్పటికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. నైంటీస్లో వస్తుండేవాళ్ళం, ఈ పార్క్కి వస్తుండేవాళ్ళం. సో టాయిలెట్స్ అవి పెట్టారు. ఇంతకుముందు టాయిలెట్స్ అవి ఉండేవి కాదు. సో కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు అప్పుడు నెల్లూరులో జరుగుతున్నప్పుడు ఈ పార్కులోనే కండక్ట్ చేస్తుండేవాళ్ళు. సో అందుకని ఈ పార్కు బాగా గుర్తుండేదన్నమాట. సో మా సిస్టర్ వాళ్ళకి దగ్గరగా ఉంది కాబట్టి ఉదయం పూట ఫ్రీగా ఉన్న ఇటువైపు వాకింగ్కి వచ్చాను. వీడియో చేయాలనిపించింది, వీడియో కూడా చేస్తున్నాను. అదేవిధంగా మీరు ఇక్కడ చూసినట్టయితే పిల్లలకి ఆడుకోవడానికి కొన్ని ఆట పరికరాలు, వస్తువులు ఉన్నాయి. జారుడు బల్లలు, పిల్లలు సాయంత్రం పూట వచ్చి ఇక్కడ ఆటలు ఆడుకోవచ్చు. అదేవిధంగా పెద్దవాళ్ళు కూర్చునే దానికి బెంచెస్ అవి ఏర్పాటు చేశారు. పార్కు చాలా గ్రీనరీగా ఉంది. ఈ వాకింగ్ ఏరియా బాగుంది, వాకింగ్ ట్రాక్ చాలా బాగుంది. పెద్దవాళ్ళు కూడా వచ్చి వాకింగ్ చేస్తున్నారు మార్నింగ్ సిక్స్ టైంలో. సో ఇప్పుడున్న బిజీ లైఫ్లో స్ట్రెస్ తగ్గడానికి ఈ వాకింగ్ చాలా ఇంపార్టెంట్. ఫిజికల్ ఫిట్నెస్ కోసం కూడా ఈ వాకింగ్ చేయడం చాలా మంచిది. గ్రీనరీ చాలా బాగుంది. nellore సెంటర్లో ఉంటుంది కాబట్టి, గాంధీబొమ్మ సెంటర్లో సండే మార్కెట్ పక్కన ఉంటుంది కాబట్టి అందరికీ ఈజీగా ఉంటుంది, కన్వీనియంట్గా ఉంటుంది ఈ పార్క్కి రావడానికి. ఈ nellore నగరపాలక సంస్థ స్వతంత్ర పార్కు చాలా పాత పార్క్ అండి. ఈ టూ థౌజండ్లో చిల్డ్రన్స్ పార్క్ ఏర్పాటు చేశారు. ఆ చిల్డ్రన్స్ పార్కు చాలా ఫేమస్ అయింది నెల్లూరులో. తర్వాత చాలా పార్క్స్ కూడా నెల్లూరులో ఏర్పడ్డాయి. అదేవిధంగా నెల్లూరులో కొత్తగా nellore నగరవనం పార్క్ అని చాలా చాలా బాగుంది. అది కూడా చాలా గొప్పగా చెప్తున్నారు. దాని గురించి యూట్యూబ్లో అప్పుడప్పుడు చూస్తుంటాను నేను. మీరు ఎదురుగా చూస్తుంది కళావేదిక అండి, ఎన్టీఆర్ కళావేదిక. ఇక్కడే కార్యక్రమాలు జరిగేవి. ఈ స్క్రీన్స్ పెట్టి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసేవాళ్ళు. ఆ టైంలో మేము ఈ పార్కుకి వచ్చి ఈ పార్కులో ఆ ఎన్టీఆర్ కళావేదిక వద్ద ఈ ప్రోగ్రామ్స్ చూసేవాళ్ళం. ఇక్కడ ఒక గాంధీ స్టాచ్యూ ఉండేది. నాకు తెలిసినంత వరకు ఆ గాంధీ స్టాచ్యూ ఇప్పుడు నాకు కనపడలేదు. మీరు nellore లో ఉండేవాళ్ళు కామెంట్ చెప్పండి, గాంధీ గాంధీ చిన్న గాంధీ బొమ్మ ఉన్నదా లేదా? ఈ పార్క్లో ఒక చిన్న గాంధీ విగ్రహం ఉండాలి. ఆ గాంధీ విగ్రహం నాకు ఇప్పుడు కనపడలేదు. ఇక్కడ మాత్రం బుద్ధ విగ్రహం మాత్రం స్టాచ్యూ పెట్టారు, చాలా బాగుంది. ఈ చెట్టు కింద అసో ఈ బుద్ధ విగ్రహం పెట్టారు, చాలా బాగుంది. బెంచెస్ చాలా బాగా ఏర్పాటు చేశారండి. ఇదే ఇదేనండి కళావేదిక, ఎన్టీఆర్ కళావేదికలో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసేవాళ్ళు అప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు. ఈ బుద్ధ విగ్రహం చాలా బాగుందండి. ఇది ఫోటోషూట్ లాగా అనిపిస్తుంది, చాలా బాగుంది. ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. ఎన్ఎంసీ అంటే nellore municipality corporation. So ఈ పార్క్కి ఎవరెవరు చూసారో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో చూసి నందుకు చాలా ధన్యవాదాలండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.